Hi అండి, welcome back to Bhulaxmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో వెజ్ ఫ్రైడ్ రైస్ చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, లంచ్ బాక్స్ స్పెషల్ అండి. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుద్దండి నేను ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేశానో. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక జీలకర్ర ఫ్రై చేసుకోండి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయినాక ఆనియన్ ఫ్రై చేసుకోండి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయినాక సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్ అండి ఫ్రై చేసుకోండి. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వండి. చూడండి, మూత తీసి అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. అందులోనే సన్నగా తురుము పెట్టుకున్న 2 టమాటాలు అండి వేసుకోండి. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని కలవబెట్టేసుకోండి. కలవబెట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. ఒక 2 నిమిషాలు టమాటాలు మగ్గితే సరిపోతాయండి. చూడండి, ఇలా మగ్గినప్పుడు అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా కారం అండి, రుచికి తగ్గట్టు కారం వేసేసుకోండి. వేసుకొని కలవబెట్టేసుకోండి. కలవబెట్టి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. చూడండి, ఇలా పూర్తిగా మగ్గినప్పుడు రెడ్ చిల్లీ సాస్ కొద్దిగా వేసుకోండి. కొద్దిగా సేజ్వాన్ చట్నీ అండి వేసుకోండి. కొద్దిగా పాస్తా పిజ్జా మసాలా అండి, సారీ పాస్తా పిజ్జా సాస్ అండి వేసుకోండి. వేసుకొని కలవబెట్టేసుకోండి. అలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన రైస్ అండి వేసుకోండి. నేను నార్మల్ రైస్నే వాడుతున్నానండి, బాస్మతి రైస్ అయితే వాడడం లేదు. నార్మల్ రైస్తో కూడా చాలా బాగా వచ్చిందండి. అలా ఒకసారి కలవబెట్టేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అండి. సాల్ట్ చూసుకోండి సరిపోయిందో లేదో, నాకైతే సరిపోలేదండి, అందుకని కొద్దిగా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ అనే సింబల్ని దబాయించండి. చూడండి, చూస్తుంటే నోరైతే ఊరేస్తుంది కదండి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో. నాకైతే చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. ఇవాళ అయితే మా ఆయనకైతే లంచ్ బాక్స్ ఇదే కట్టానండి, అందుకనే మీకు అలా చూపించాను. నచ్చితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.